హాయ్ అండి, పల్లీల కారం పొడి చాలా టేస్ట్తో రైస్ లెక్క కానీ ఉప్మా లెక్క కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయొచ్చు. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని పల్లీలన్నీ వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాల్సి, వేయించుకుంటేనే వేపుకుంటేనే బాగుంటాయండి టేస్ట్. కారం పొడి అనేది టేస్ట్ వస్తుంది. మళ్ళీ పొట్టు అంతా తీసుకు తీసేసుకోవాలి కారం పల్లీలకి. తెల్లుల్లిపాయలు ఎంత క్వాంటిటీ ఎక్కువ వేస్తే కారం పొడి అనేది అంత బాగా వస్తుంది. బెల్లము కొంచెం కారం పొడి అన్నీ రెడీగా పెట్టుకోండి పక్కన. మళ్ళీ గ్రైండర్లో కొన్ని కొన్ని పల్లీలు వేసి గ్రైండర్లోకి వేస్తూ ఉండాలి. అది కొద్దిగా ముద్దలాగా వస్తుంది. కొద్దిగా ఆపి అది స్పూన్తో కొంచెం తీసేసి మళ్ళీ వేయడం వల్ల బాగా అంటే ముద్దగా వచ్చేస్తుంది. ఇది రైస్ లైక్ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎవరైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఒకసారి. పల్లీలు వేస్తూ మనం ఎండుమిర్చి ఫస్ట్లోనే వేపుకొని కొద్దిగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా, ఆ పౌడరు కొద్దిగా సాల్టు, బెల్లం కొద్దిగా, తెల్లుల్లిపాయ మూడు కలిపి వేసేసి అది గ్రైండర్ ఆడించుకోవాలండి. చాలా ముద్దగా ఉంటుంది పల్లీల పౌడరు, చాలా ముద్దగా వచ్చేస్తుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది. స్మెల్ కానీ దాంట్లో నుంచి వచ్చే ఆయిల్ కానీ అంతా బాగుంటుంది. రెడీ అండి.